కార్తీకపురాణము 27వ అధ్యాయముసుదర్శన చక్ర మహిమ. అంబరీష, నా యందు గౌరవాభిమానముతో నన్ను ద్వాదశీ పారాయణమునకు ఆహ్వానించిన నిన్ను కాలాతిక్రమణ చేసి నీ వ్రతభంగము కలుగజేయునట్లు ప్రవర్తించితిని. నిన్ను నానా దుర్భాషలాడి శపించితిని. నా ప్రాణములకే ఉపద్రవము తెచ్చుకుంటుని. శ్రీహరి సుదర్శనము నన్ను వెన్నంటి తరుముచూ నన్ను తుదముట్టించ పూనుకున్నది. శ్రీహరిని ఆశ్రయించి తిని. సుదర్శనము ఆపుచేయుటకు నీవే సమర్థుడివని శ్రీ మహావిష్ణువు నన్ను నీ వద్దకు పంపించారు. నన్ను రక్షించవలసిందని అంబరీషుణ్ణి ధ్యానించాడు దూర్వాసుడు. అంత అంబరీషుడు సుదర్శనమునకు ప్రణామాలు చేసి తెలిసో తెలియకో కోపావేశములతో నా పట్ల తొందరపడ్డాడు. భక్తవరదుడైన శ్రీహరి ఇది సహించలేక నిన్ను వినియోగించాడు. పూజ్యనీయుడు దుర్వాసుడు పశ్చాత్తాప చిత్తుడై పరితపిస్తున్నాడు. వానిని మన్నించు. కర్తవ్యపాలనే నీ సంకల్పమైనచో వానికి బదులుగా నన్ను వధించు. చతుర్భువన వేదాగ్రేసరులు ఒక్కటై వచ్చినను నిన్నేమీ చేయలేరు. నన్ను మన్నించు. శరణన్నవాని కాపాడు ధర్మము నా పట్ల ఏ విధముగా ప్రవర్తించినా తెలివి కలిగి తప్పును తెలుసుకొని పశ్చాత్తాపము పొంది నన్ను శరణుగోరుతున్నాడు. నీవు శ్రీమన్నారాయణుని ఆయుధానివి, నేను శ్రీమన్నారాయణుని భక్తుడను. ఆ మహనీయుని మన్నించుట మన కర్తవ్యము. నిన్ను ఆదేశించిన ప్రకారం వానిని చంపుట యుక్తము కావచ్చు. నా వల్ల శరణు పొందాలన్నది శ్రీహరి అంతరంగము. శ్రీహరి ఆంతర్యం మేరకు వానికి ప్రాణభిక్ష పెట్టు అని పరిపరి విధాల అంబరీషుడు సుదర్శనాన్ని ప్రార్థించాడు. సుదర్శనుడు కొంతైనా దూర్వాసుని పట్ల కరుణ వహించినట్లు గోచరించలేదు. అంబరీషుడు ధనుర్బాణాలు తీసుకుని సుదర్శనమునకు ఎదురుగా నిలిచి, నా ప్రార్థనను కాదందువే నీతో పోరాడి దూర్వాసుడిని రక్షించెదను. బ్రాహ్మణ వధ మాను, కాదందువా నాతో తలపడు. శత్రువులకు లొంగని ఆయుధానివి. నన్ను చంపి ఆ పిదప దూర్వాసుడిని చంపు. అంతేగాని నేను బ్రతికి ఉండగా నీవు దూర్వాసుడిని ఏమీ చేయజాలవు. నీతో యుద్ధం చేసి తీరుతాను. నా బాహుబలం పట్ల నాకు గల నమ్మకం నీతో పోరాడుటకు సిద్ధపడుతున్నాను. నా బాణాల వేడి చూడు. ఆ పరంధాముని కృపాకటాక్షాలతో నాకు గల ఆత్మవిశ్వాసముతో నిన్ను నేల కొరగజేస్తాను. ప్రాణాల మీద ఆశ ఉంటే విష్ణు భగవాన్ని చేతియందు ఇంకా మనదలుచుకుంటే దూర్వాసుణ్ణి వదిలిపెట్టు. అంబరీషుడి ధైర్యోత్సాహాలకు, శరణాగత సంరక్షణాభిలాషకు సుదర్శనుడు ఎంతగానో ఆనందించాడు. అయినా అంబరీషుణ్ణి హెచ్చరించలందుకు పోయి, రాజా, నేనేమిటో నా శక్తి ఏమిటో తెలియక బలదర్పంతో వాదులాడుతున్నావు. నీకు నాకు ఏనుగకు చీమకు ఉన్నంత తేడా ఉంది అన్నాడు సుదర్శనుడు. నువ్వు మేటి మొనగాడివి కావచ్చు, కానీ నేను బ్రతికుండగా దూర్వాస మహాముని జోలికి పోలేవు అని ధనస్సు ఎక్కుపెట్టి సుదర్శనుని పాదాలకు నమస్కార బాణాన్ని ప్రయోగించి మరో బాణాన్ని సుదర్శనుని పైకి సంధించబోయాడు అంబరీషుడు. వాని సాహసానికి, ఆర్తత్రాణ పరాయణత్వానికి మురిసి సుదర్శనుడు ప్రసన్నుడై అంబరీషుని గాఢాలింగనం చేసుకుని, ఆ రాజా అంబరీష, నిన్ను కాపాడు తలంపుతోనే శ్రీ మహావిష్ణువు నన్ను నియమించాడు. నిన్ను కాపాడుట నా కర్తవ్యము. నీతో తలపడుట నా గమనానికి లక్ష్యం కాదు. విష్ణు స్తోత్రములను త్రిలోకములందు చేయువారు, దానధర్మములొనర్చువారు, ఇతరులను హింసించని వారు, పరధనాపేక్ష లేనివారు, గోబ్రాహ్మణ శిశుహత్యకు పాల్పడని వారు, పరస్త్రీల పట్ల మర్యాద చూపువారు, ఇహపరములందు సౌభాగ్యములతో వర్ధిల్లుతారు. దూర్వాసుని క్షమించి అతనిని రక్షింపబూనని నీ గొప్పతనము శ్లాఘనీయము. నీ అభిమతానుసారం దూర్వాసుని విడిచిపెడతాను అని పలికి సుదర్శనుడు అంతర్హితమయ్యాడు. కార్తీక పురాణం 27వ రోజు పారాయణ భాగం సుదర్శన మహాత్మ్యమాధ్యాయం సమాప్తం.